హాయ్ అండి, welcome to my channel. Today video ఏంటనుకుంటున్నారా? పాలు మునక్కాయ కర్రీ అండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? సింపుల్గా అయితే అయిపోద్దండి రెసిపీ అయితే. సో చూసేద్దాం పదండి రెసిపీ అయితే. సో ఇక్కడైతే పాలు అయితే కాగబెట్టుకోవాలండి. కాగబెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇక్కడ మునక్కాయలు కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. సో మునక్కాయలు కూడా ఉడకబెట్టుకున్న తర్వాత అయితే పోపు అయితే పెట్టేసుకోవాలండి. సో ఇక్కడ ఆవాలు, అలాగే కరివేపాకు అండ్ అలా వేసేసుకున్న తర్వాత ఏంటంటే మనకైతే ఫ్లేవర్ అయితే బాగుంటుందండి కరివేపాకు వల్ల. సో కరివేపాకు కూడా వేసేసుకుందాం. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా అయితే అల్లం కచ్చ పచ్చగా దంచుకున్న దానివల్ల దానివల్ల టేస్ట్ అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి అల్లం వల్ల. సో ఇక్కడ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను కదండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఏంటంటే మనం కచ్చ పచ్చగా దంచుకున్నాం కదండి అల్లము, అల్లం వేసేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత ఏంటంటే అది కూడా పచ్చి వాసన అనేది పోవాలండి అల్లంలో. సో అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడైతే టమోటాలు కూడా వేసేసుకోవాలి. సిమ్లో అయితే మగ్గించుకోవాలి టమోటాలు అనేది. బాగా ఎంత మగ్గితే అంత బాగా టేస్ట్ అయితే ఉంటుందండి ఈ కర్రీ అయితే. బాగా మగ్గిన తర్వాత నేనైతే పైన అయితే మూత పెట్టేస్తాను, సిమ్లో పెట్టేస్తాను. సో ఇలా చేసుకుంటే బాగా అయితే మగ్గుతాయండి టమోటాలు. ఏ కర్రీలో అయినా అలానే చేస్తాను నేనైతే. సో ఇక్కడ మనమైతే అంగన్వాడి పాలు యూస్ చేసాం కదండి. సో దానివల్ల అయితే కర్రీ ఏమైతే బాగుండదని చెప్పలేము, సూపర్గా వచ్చిందండి కర్రీ అయితే, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. సో ఇక్కడైతే నేనైతే బాగా అవి మగ్గిన తర్వాత మునక్కాయలు అయితే ఉడకబెట్టుకున్నాం కదండి. సో అవి అయితే వేసేసుకోవాలి. సో అవి వేసుకున్న తర్వాత ఏంటంటే కాస్త చిటికెడు పసు చిటికెడు కారం కూడా వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఇలాగైతే మిక్స్ చేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది, మగ్గుతుంది కర్రీ అయితే. మునక్కాయలకి బాగా పట్టాలి కదా పసుపు, కారం, అలాగే ఉప్పు అయితే వేసుకోకూడదండి. ఇప్పుడే పాలు అనేది విరిగిపోద్ది లాస్ట్లో. లాస్ట్లో మనం కర్రీ అంతా అయిపోయింది కదా, అప్పుడైతే వేసుకోవాలి ఉప్పు అనేది. సో ఈ కర్రీ అయితే నా ఫేవరెట్ కర్రీ అండి, చాలా అంటే చాలా ఫేవరెట్ కర్రీ. మ్యారేజ్ కాకముందు అయితే అమ్మ అయితే ప్రతిరోజైనా చేసి పెట్టేది నా కోసం అయితే ఈ కర్రీ అయితే. సో ఇప్పుడైతే మనమైతే పాలు అయితే పోసేసుకుందామండి. బాగా మగ్గింది కదా, మునక్కాయలకి బాగా పట్టింది కదా పోపు అయితే. సో ఇప్పుడైతే పాలు పోసేసుకున్న తర్వాత ఏంటంటే ఒక టూ మినిట్స్ అలానే హైలో పెట్టేసి, మంట అయితే హైలో పెట్టేసి.
అబ్బా సూపర్గా ఉంది. చాలా రోజులైంది కూర చేసుకొని తిని కూడా, బాగుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి.